Hi hello welcome back to my channel Likhitha world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేమైతే ఈరోజు మా లో అంటే మా గేట్ లోపలనే శివాలయం ఉంటుందని చెప్పినా కదా. సో ఇక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే పాపకు చాలా ఫీవర్ వస్తుంది, తగ్గట్లేదు. గుడి ఓనర్ వాళ్ళు ఉండి ఏమన్నారంటే, దేవుడికి కూడా మొక్కుకోరా, మంచిగా జరుగుద్దేమో తగ్గుతుందేమో అంటే ఫ్రెష్ అప్ అయ్యి అయితే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని అయితే రెడీ అయినాం అనమాట. గుడికి అయితే వెళ్తాం ఇప్పుడు. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజ ఎట్లా చేస్తారో, మా శివాలయం ఎట్లా ఉంటుందో అంత అయితే చూపిస్తా. అలాగే అక్కడ మేము మేము గుడికి వెళ్తే అక్కడ మేము పూజ ఎట్లా చేసుకుంటామో అయితే చూపిస్తాను అనమాట. సో ఓకేనా. ఏంటంటే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, అన్నీ మ్యూట్ చేసి, ఎందుకంటే ఇందాక దేవుడి పాటలు వచ్చినాయి అందుకే. ఓకేనా, వీడియో అయితే చూడండి. లూసిగాడు కూడా లేచిండు, ఈ గుడికి అయితే పోతున్నాం. సో ఇదే అనమాట మా శివాలయము. ఇక్కడ అయితే దే చాలా ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ దేవుళ్ళు ఉంటారు అనమాట ఇక్కడ. ఇది అనమాట ఇక్కడ మా శివాలయం అయితే. ఇక్కడ దేవుళ్ళు అయితే ఇట్లా ఉంటారు, చాలా బాగుంటది. అసలు దేవుడు మామూలుగా అనిపించినా కూడా మాకు ఎందుకో మనశ్శాంతిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట దేవుడికి ప్రతిసారి. మంగ అంటే నేను మంగళవారం దీపం పెడతా కాబట్టి అట్లా వెళ్తాను అనమాట. సో పూజ అయితే వేసుకుంటున్నా ఇప్పుడు. కూర్చో కూర్చో
ఉండు ఉండు, ఏం లేదు, ఉండు. మమ్మీ వస్తుందండి, వస్తుంది మమ్మీ.
ఉండు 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 ఉండు
ఏమవ్వదు, కూర్చో కూర్చో, మమ్మీ వస్తుంది, కూర్చో.
ఉండు ఉండు ఉండు. వస్తుంది మమ్మీ, వస్తుంది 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 వస్తుందమ్మా. ఉండు ఉండు ఉండు. అయ్యో వచ్చింది.
కూర్చో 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 కూర్చో.
ఏడవద్దు డాడీ, సరే సరే ఏడవద్దు ఏడవద్దు ఏడవద్దు. జేజ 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 తల్లి ఏడవద్దు.
లేదు, అయిపోయింది.
సో పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. ఇక్కడ మంచిగా పూజలు పొందినాయి కాబట్టి పూలు అంటే దేవుడి నుండి పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. సో అందుకనేసి అయితే ఫ్లవర్ అయితే ఖచ్చితంగా వచ్చినప్పుడు అయితే నేను ఒక ఫ్లవర్ అయితే తీసుకుంటాను, ఎందుకంటే ఇది పూజ మనం చేసిన పూజ పొందింది కాబట్టి ఇది ఈ ఫ్లవర్ పెట్టుకుంటే మంచిది అనేసి అయితే నేను ఎప్పుడైనా పూజ కంప్లీట్ కాగానే అంటే దేవుడి పాదాల కాడ ఉంటాయి, అందుకనేసి అయితే పెట్టుకున్నాను అనమాట ఇది. సో పూజ అయితే కంప్లీట్ అయింది, దేవునికి అయితే దర్శనం చేసుకున్నాం, మొక్కినాం అనమాట. ఇది అనమాట మా శివాలయము. మా శివయ్య అయితే ఇట్లా ఉంటాడు, శివలింగము. అక్కడ వినాయక దేవుడు, అలాగే ఇక్కడ దుర్గమ్మ, పైన వచ్చేసి వెంకటేశ్వర స్వామి, అక్కడ సాయిబాబా, సారీ, ఇక్కడ సాయిబాబా, అక్కడ శివుడి విగ్రహం ఉంటుంది. ఇదనమాట శివాలయం. దర్శనం అయితే అయిపోయింది. ఈ ఏమంటారు, ఇది ఒక ఇల్ ఇంట్లో ఉన్నా కూడా ఈ శివాలయం అనేది చాలా ఫేమస్ అనమాట. ఉప్పల్లో శాంతినగర్లో ఉన్న శివాలయం అయితే చాలా ఫేమస్, చాలా మంది వస్తారనమాట. నిన్ననైతే చాలా మంది ఫుల్ రష్ అనమాట. సో అంతా మా శివయ్య మహిమ. ఓకేనా, అందరికీ వ్లాగ్ అయితే అయిపోయింది అనమాట. బాయ్.